Rupees 120 received on PhonePe.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు
కూర్చోండి అమ్మా, ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోండి.
పుష్పాలు సమర్పించిన వారు చక్కగా ఎవరి స్థానంలో వారు కూర్చోండి. ఫోన్ సైలెంట్లో పెట్టుకోవాలండి. ప్రభాపూర్ణ గారు నా ఫోన్ కావాలండి. ప్రభాపూర్ణ గారు ఫోన్, గురువు గారి ప్రసంగం అందులో ఉంది. వేరే ఫోన్ తీసుకు. దేవాయ పరమాత్మనే త్రాహిమాం దీపం జ్యోతి. అమ్మ ఆ సాంబ్రాణి కడ్డీలు వెలిగించండి. వెలిగించి తల ఒకటి మొత్తం. దీపం దర్శయామి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం తల మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంప. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్యన నారికేళ ఉదకపానీయం సమర్పయామి. ఘంటానాదం సమర్పయామి. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. నమ పార్వతీ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద. కరచరణ కృతం వా కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం వా అపరాధం విహితం అవిహితం సర్వమేవ క్షమస్వ. జయము జయము శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. అందరూ పుష్పాలు మీ మనసులో ఉన్న ఏవైనా కోరికలు ఉంటే అవి భగవంతుడికి విన్నవించుకొని పుష్పాలు వేసి ఎవరి స్థానంలో వారు ప్రశాంతం కూర్చోండి. దీపం దర్శయామి, ధూపమాఘ్రాపయామి. రండి వరుస. ఎవరైతే ధూపం ఉందో, మీ చేతిలో సాంబ్రాణి కడ్డీ ఉందో వారు ధూపం ఆగ్రాపణ చేసి అక్కడ కూర్చోండి. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం శ్రీం ముకుందప్రియం చతుర్భుజే చంద్రకళావతంసే కుచున్నతే కుంకుమరాగశ్రోణి పుండ్రేక్ష పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ. రండి అందరూ వరుసన వచ్చేసి ఆ ధూపం ఆగ్రహం. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణేతాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయీ భూతిః ధ్రువాణి తిర్మతిర్మమ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమస్తుతే. అందరూ నామం చెప్పండి. ఓం నమః శివాయ.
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 ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ.
గురువు గారికి వాళ్ళ శిష్యులంతా సన్మానం చేస్తున్నారు. యథాశక్తి గారికి సన్మానం చేస్తున్నారండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం మంగళగిరి శాఖ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యోగ శిక్షణ శిబిరం చాలా వైభవంగా యథాశక్తియోగి గురూజీ ఉప ప్రధాన యోగాచార్యులుగా బాధ్యతలు నిర్వహిస్తూ బోధకాచార్యులుగా శిబిరాన్ని కూడా నిర్వహిస్తూ శిష్యులను ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ ఉన్నారు. శ్రీ యథాశక్తి యోగి గురూజీ గారు విజయవంతంగా ఈ శిబిరాన్ని పూర్తి చేసిన సందర్భంగా వారికి హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. వారిలో కొన్ని విశిష్ట లక్షణాలు ఉన్నాయి. ఏకకాలంలో బహుకార్యాలు నిర్వర్తించగలిగే సామర్థ్యం అందులో ఒకటి. అలసిపోకుండా నాలుగవది. అందుచేత ఈ విశిష్ట లక్షణాలన్నీ ఉండడం వల్ల యథాశక్తి యోగి గురువు గారు మన సంస్థకి, నాకు అత్యంత ఆత్మీయులుగా మారటం జరిగింది. అందరికీ కూడా పరమేశ్వర అనుగ్రహం సదా లభించాలని మండపాలు ఇచ్చిన దాతలకి కృతజ్ఞతలు తెలియజేస్తూ గురు పరంపర యొక్క అనుగ్రహం అందరికీ లభించాలని కోరుతూ వేద ఆశీర్వచనం.
వచ్చారమ్మా, వచ్చారా?
ఓం శతమానం భవతి శతాయుష్మంతః పురుషః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘమాయుః. శ్రీ అలమేల్ మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రాప్తిరస్తు. హరి ఓం.
ఏంటిది?
గ్రూప్ ఫోటో దిగుదాం.
గ్రూప్ ఫోటో
సార్ అయిపోయింది.
గ్రూప్ ఫోటో తీస్తాం.
గ్రూప్ ఫోటో దిగితే మీరు హ్యాండ్ ఓవర్ చేస్తారు.
ఆల్రెడీ వచ్చేసింది.
తేనె తేనె తేనె. గ్రూప్ ఫోటో దిగితే అమ్మ చేస్తున్నారు రోజు మీరు, మీ వారు వస్తున్నారా? వెళ్ళే చాలా జపమాల వీళ్ళు రాలేదు.
అందరూ ఈ శిబిరంలో వాళ్ళందరూ ఒక ఫోటో దిగండి. అందరూ ఈ శిబిరంలో చేరిన వాళ్ళంతా.
వస్తారు. మీకు ఇచ్చిన లామినేషను
అంటే ఐదుగురు దిగితే
వస్తారు వస్తారు,
అలా ఫోటోలు కనపడేలాగా
మొత్తం
ఐదుగురే.
చేయండి.
ఎవరైతే ఈ శిబిరంలో చేరారో మొత్తం
అది అయిన దాకా.
రాబాబు రెడ్డి గారిని తీసుకురండి ఒకసారి. ఎలా ఉన్నారు? ఏం మేము రాలేకపోతున్నాం.
ఇదిగోండి ప్రభావం యొక్క గ్రూప్ ఫోటో దిగితే అల్పాహారం సరిపోతుంది.
రండి మల్లి గారు, మీ ఐదుగురు దిగితే
ఏ షణ్ముఖ ఐదుగురు సాధకులు రండి.
రండమ్మా.
వీడియో.